Om Shanti. ఈరోజుటి మురళి తారీఖు నవంబర్ 16, 2025. అవ్యక్త బాప్దాదా మురళి రివైజ్ డేట్ 15/12/2007. ఈరోజు బాప్దాదా తెలియచేస్తున్న విషయము, సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకొని కర్మల గుహ్య గతిపై అటెన్షన్ ఉంచండి. నిర్మోహులుగా ఎవరు రెడీగా అవ్వండి. ఈరోజు సర్వ ఖజానాలకు దాత, జ్ఞాన ఖజానా, శక్తుల ఖజానా, సర్వ గుణాల ఖజానా, శ్రేష్ఠ సంకల్పాల ఖజానాలనిచ్చే బాప్దాదా తమ నలువైపులా ఉన్న బాలకుల నుండి మాలికులైన అధికారి పిల్లలను చూస్తున్నారు. అఖండ ఖజానాలకు యజమాని అయిన తండ్రి తన పిల్లలందరినీ సర్వ ఖజానాలతో సంపన్నంగా చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి అన్ని ఖజానాలను ఇచ్చారు. కొందరికి తక్కువ, కొందరికి ఎక్కువ ఇవ్వలేదు. ఎందుకంటే అఖండ ఖజానా ఉంది. నలువైపులా ఉన్న పిల్లలు బాప్దాదా నయనాలలో ఇమిడిపోయి ఉన్నారు. అన్ని ఖజానాలతో నిండుగా హర్షితంగా ఉన్నారు. నేటి సమయానుసారంగా అన్నింటికంటే అమూల్యమైన శ్రేష్టమైన ఖజానా పురుషోత్తమ సంగమ యుగం యొక్క సమయం. ఎందుకంటే ఈ సంగమ యుగంలోనే పూర్తి కల్పానికి ప్రాలబ్ధం తయారు చేసుకోగలరు. ఈ చిన్న యుగంలోని ప్రాప్తులు మరియు ప్రాలబ్ధం అనుసారంగా ఒక్క సెకండ్ యొక్క విలువ ఒక్క సంవత్సరంతో సమానం. ఇది ఇంతటి అమూల్యమైన సమయం. ఇప్పుడు లేదంటే మరెప్పుడూ లేదు అనే మహిమ ఈ సమయానిదే. ఎందుకంటే ఈ సమయంలోనే పరమాత్మని పాత్ర ఫిక్స్ అయి ఉంది. కనుక ఈ సమయాన్ని వజ్రతుల్య సమయము అని అంటారు. సత్యయుగాన్ని బంగారు యుగమని అంటారు. కానీ ఈ సమయం కూడా వజ్రతుల్యమైనది మరియు పిల్లలైన మీరందరూ కూడా వజ్రతుల్యమైన జీవితాన్ని అనుభవం చేస్తున్నారు. ఈ సమయంలోనే చాలా కాలం నుంచి విడిపోయిన ఆత్మలు పరమాత్మ మిలనము, పరమాత్మ ప్రేమ, పరమాత్మ జ్ఞానము, పరమాత్మ ఖజానాల ప్రాప్తికి అధికారులుగా అవుతారు. పూర్తి కల్పంలో దేవాత్మలు, మహానాత్మలు ఉన్నారు. కానీ ఈ సమయంలో పరమాత్ముని ఈశ్వరీయ పరివారం ఉంది. కనుక ఈ వర్తమాన సమయానికి ఎంత మహత్వం ఉందో ఆ మహత్వాన్ని తెలుసుకొని స్వయాన్ని ఎంత శ్రేష్టంగా కావాలంటే అంత శ్రేష్టంగా చేసుకోగలరు. మీరందరూ కూడా ఈ మహోన్నత యుగంలో పరమాత్మ భాగ్యాన్ని ప్రాప్తి చేసుకునేటువంటి పదమాపదం భాగ్యవంతులే కదా. ఇటువంటి మీ శ్రేష్ఠ భాగ్యం యొక్క ఆత్మిక నశ మరియు భాగ్యాన్ని తెలుసుకొని అనుభవం చేస్తున్నారు కదా. సంతోషం అవుతోంది కదా. మనసులో ఏ పాట పాడుతారు? వాహ్ నా భాగ్యము వాహ్ అని పాడుతారు కదా. ఎందుకంటే ఈ సమయంలోని శ్రేష్ఠ భాగ్యం ముందర ఇక వేరే ఏ యుగంలోనూ ఇలాంటి శ్రేష్టమైన భాగ్యం ప్రాప్తించదు. ఇప్పుడు ఒక్క సెకండులో అందరూ చాలా మధురాతి మధురమైన స్వీట్ సైలెన్స్ స్థితి యొక్క అనుభవంలో మగ్నమైపోండి. బాప్దాదా డ్రిల్ చేయించారు. అచ్చా, నలువైపులా ఉన్న తీవ్ర పురుషార్థులందరికీ సదా దృఢ సంకల్పం ద్వారా సఫలతను ప్రాప్తి చేసుకునే వారికి, సదా విజయ తిలకధారులకు, బాప్దాదా యొక్క హృదయ సింహాసన అధికారులకు, డబల్ కిరీటధారులకు, విశ్వ కళ్యాణకారులకు, సదా లక్ష్యము మరియు లక్షణాలను సమానంగా చేసుకుని పరమాత్మ ప్రేమలో పాలింపబడేటువంటి సర్వశ్రేష్టమైన పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియస్మృతులు, హృదయపూర్వక ఆశీర్వాదాలు మరియు నమస్తే. వరదానము: రియాలిటీ ద్వారా ప్రతి కర్మ లేక మాటలు రాయల్టీని చూపించే ఫస్ట్ డివిజన్కు అధికారి భవ. వివరణ: రియాలిటీ అనగా సదా తమ నిజ స్వరూపం యొక్క స్మృతి. దీని ద్వారా స్థూలమైన ముఖంలో కూడా రాయల్టీ కనిపిస్తుంది. రియాలిటీ అనగా ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ లేరు. ఈ స్మృతి ద్వారా ప్రతి కర్మ లేదా మాటల్లో రాయల్టీ కనిపిస్తుంది. ఎవరు మీ సంపర్కంలోకి వచ్చినా వారికి మీ ప్రతి కర్మలో తండ్రి సమానమైన చరిత్ర అనుభవమవుతుంది. ప్రతి మాటలో తండ్రి సమానంగా అథారిటీ మరియు ప్రాప్తి అనుభూతి అవుతుంది. వారి సాంగత్యం రియల్గా ఉన్న కారణంగా అది పరసువేది యొక్క పని చేస్తుంది. ఇలాంటి రియాలిటీ కలిగిన రాయల్ ఆత్మలు మొదటి డివిజన్కు అధికారులుగా అవుతారు. స్లోగన్: శ్రేష్ఠ కర్మల ఖాతాను పెంచుకుంటే వికర్మల ఖాతా సమాప్తమైపోతుంది. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహి స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. నలువైపులా అలజడి ఉంది. వ్యక్తుల అలజడి, ప్రకృతి యొక్క అలజడి ఇంకా పెరగాల్సిందే. ఇలాంటి సమయంలో స్వయాన్ని సెకండులో విదేహిగా, అశరీరిగా లేదా ఆత్మాభిమానిగా చేసుకోవడమే మీ రక్షణకు సాధనం. కనుక మధ్య మధ్యలో ఒక్క సెకండులో మనస్సు, బుద్ధిని ఎక్కడ కావాలో అక్కడ స్థితం చేయగలమా అని ప్రయత్నించి చూడండి. దీనినే సాధన అని అంటారు. అచ్చా, ఓం శాంతి.